నోటిపూత ఇది చాలా మందిని వేధించే సమస్య. దీనివల్ల బ్రష్ చేసుకునేటప్పుడు, తినేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఈ సమస్య ఎందుకు వస్తుంది, దీని నుంచి ఎలా ఉపశమనం పొందాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. నోటిపూత రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. సాధారణంగా నిమ్మ, నారింజ, టమాటా వంటి ఆమ్లగుణాలు అధికంగా ఉండే ఆహారాన్ని మోతాదుకు మించి తీసుకుంటే ఈ సమస్య తలెత్తుతుంది. శరీరంలో జింక్, ఫోలిక్ యాసిడ్ వంటి పోషకాలు లోపించడం వల్ల అధిక ఒత్తిడి, హార్మోన్ల అసమతుల్యత వంటి సమస్యలు వస్తాయి. ఇవి కూడా నోటిపూతకు దారితీస్తాయి. నోటిని శుభ్రంగా ఉంచుకోని వారిలో, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తీసుకునే వారిలో కూడా తరచుగా ఈ సమస్య వస్తూ ఉంటుంది. అయితే కొన్ని చిట్కాలు పాటిస్తే ఈ సమస్యకు చెక్ పెట్టొచ్చు. కొబ్బరి నీళ్లు తాగడం వల్ల శరీరంలోని వేడి తగ్గి నోటిపూత నుంచి ఉపశమనం కలుగుతుంది. నోటిపూత ఉన్న చోట కొబ్బరి నూనె రాయడం, కొబ్బరిని ఎక్కువసేపు నమలడం వల్ల కూడా ఈ సమస్య నుంచి త్వరగా బయటపడొచ్చు. పూత ఉన్న ప్రదేశంలో నెయ్యి రాయడం, ప్రతిరోజు 2 నుంచి 3 సార్లు ఒక గ్లాసు చొప్పున మజ్జిగ తాగడం వంటివి చేసినా సత్వర ఉపశమనం లభిస్తుంది. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. నీటిలో కొన్ని తులసి ఆకులు వేసుకుని తాగడం వల్ల కూడా నోటిపూత త్వరగా తగ్గిపోతుంది. ఐస్ ముక్కను తీసుకొని మెల్లిగా మర్దన చేయడం, లవంగం నమలడం, లవంగపు నూనె రాయడం వల్ల కూడా సమస్య తగ్గిపోతుంది. కొన్నిసార్లు నోట్లో కణజాలాలు చిట్లిపోవడం వల్ల నోటిపూత ఏర్పడుతుంది. ఇలాంటి సమయంలో అక్కడ కణజాలం తిరిగి ఏర్పడడానికి తేనె చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే మైక్రోబియల్ గుణాల వల్ల నోటిపూత పూర్తిగా తగ్గిపోతుంది. తేనె, పసుపు కలిపి మర్దన చేస్తే ఇది మంచి మాయిశ్చరైజర్గా పనిచేసి సమస్యను పరిష్కరిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా నోటిపూత తగ్గిపోవాలంటే నోటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి.